అందరికీ నమస్కారం. నిన్నటి దినంన కామనూరు గ్రామానికి సంబంధించి సర్పంచ్, మాజీ సర్పంచ్ ఒక వివరణ ఇచ్చినారు. దానిపైన నేను సూటిగా అడిగేది వరదరాజుల రెడ్డి గారిని ఏంటంటే, ఈ రాష్ట్రంలో 12,627 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ గ్రామ పంచాయతీలలో ఎక్కడైనా సరే గ్రామాభివృద్ధి కమిటీలు పెట్టుకొని ఇసుక గాని మినరల్స్ యథేచ్ఛగా ఆ గ్రామాభివృద్ధి పేరుతో తోలుకుండేదానికి ఉందా? గ్రామానికే ఈ వెసులుబాటు ఉందా? అడుగుతున్నా వరదరాజుల రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ కూడా. నిన్న పట్టుకునే టిప్పర్లు మీ ఏట్లో నుంచి, మీ ఊరు గ్రామ పొలంలో నుంచి వచ్చినాయా కాదా? మీకు తెలియకుండా బయటకు ఎట్టొస్తాయి? గ్రామాభివృద్ధి పేరుతో 5 లక్షలు 10 లక్షలు జమలు చూపిస్తారు, బయటికి విపరీతంగా తోలుతున్నారు టిప్పర్లు టిప్పర్లు. మీకు ఎవరు కలెక్టర్ ఏమైనా ఆర్డర్ ఇచ్చినాడా? ఎస్పీ ఆర్డర్ ఇచ్చినాడా? ఎక్కడైనా జీవోలు ఉన్నాయి, ఇవన్నీ దానికి సంబంధించే ఈ జీవోలన్నీ కూడా. ఎక్కడే గాని గ్రామాభివృద్ధి పెట్టి ఇసుక తోలుకోవచ్చు అని లేదే. ఆ విధంగా తోలుకుండేటట్టుగా ఉంటే ఈ 12,637 గ్రామాల్లో కూడా తోలొచ్చు. అవన్నీ ఎక్కడ లేవు. లేవు కాబట్టి ఎంత దీనికి ఒక కమిటీ ఉంటాది. కలెక్టర్ దీనికి చైర్మన్, ఎస్పీ గారు, మైన్స్ అండ్ జియాలజీ వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు దీంట్లో, వాటర్ సప్లై వాళ్ళు వీళ్ళందరూ. మీకు ఒక్కరికే సపరేట్ జీవో వచ్చినట్టుంది పెద్ద. గ్రామాభివృద్ధి పేరుతో ప్రొద్దుటూరు పట్టణానికి ఎందుకు వస్తాయి టిప్పర్లు? ఎందుకు తోలుతారు? నీ గ్రామం అభివృద్ధి చేసుకోవాలంటే కలెక్టర్ కు ఫోన్ చేయి, ఓ లెటర్ పెట్టు, కోటి రూపాయలు కావాలంటే 2 కోట్లు మంజూరు చేయించుకో, దాంతో అభివృద్ధి చేయి. ఈ విధంగా ఇసుక దాంట్లో గ్రామాభివృద్ధి ఏముంది? ఈ డబ్బులు తీసుకొని గ్రామాభివృద్ధి చేయాలన్నా? నువ్వే మీదే కదా అధికారం, గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీదే అధికారం. చంద్రబాబు నాయుడుతో తెచ్చి నీ అభివృద్ధి, నీ గ్రామానికి 2 కోట్లు అంటే 5 కోట్లు తెచ్చి చేయి. ఏదో ఈడ 10 లక్షలు 15 లక్షలు గ్రామాభివృద్ధికి అని చెప్పడము, బయటికి కోట్లు కోట్లు ఇసుక తోలుతున్నారు. అక్కడి నుంచి టిప్పర్లు పెట్టి మిషన్లు పెట్టి తోలుతున్నారు. ఇది దందుకోవడం కాదా? అంటే మళ్ళా మనం చెప్తాం హిమాలయాల్లో ఉండే సైనికుల గురించి, పోరాటాల గురించి చెప్తాం. ఆ పోరాటాల గురించి చెప్పేటప్పుడు ఒక్కసారి మంది చూడు, మీ వాళ్ళు చెప్తారు నిన్న మా ఊరికి తోలుకుంటున్నాము అని. అయ్యా, ఈ ప్రభుత్వం మీది, వరదరాజుల రెడ్డి గారి ప్రభుత్వం. ఈ ఇసుక తీసుకోపోయి 10 లక్షల్లో 15 లక్షల్లో మీ ఊరికి చూపిస్తున్నారు, మిగతాదంతా బయటికి తోలుతున్నారు. ఈ 15 లక్షలు 20 లక్షలు మీ గ్రామాభివృద్ధికి ఇది కాదు. గ్రామాభివృద్ధి అంటే ఒక 2 కోట్లు తేండి కలెక్టర్ ఫ్రంట్స్ లో, అది గ్రామాభివృద్ధి చేయండి. ఇట్లా అన్ని ఊర్లలో గ్రామాభివృద్ధి కమిటీలు ఉంటాయి. మేము కూడా రామేశ్వరంలో గ్రామాభివృద్ధి కమిటీ పెట్టి పెన్నా నదిలో ఇసుక తోలితే ఊరికంటారా? చౌడూరు వాళ్ళు తోలితే ఊరికంటారా? గ్రామాభివృద్ధి కమిటీ పెట్టి సోమవారపల్లి వాళ్ళు తోలితే ఊరికంటారా? కుందు నదిలో అన్నవరం వాళ్ళు గ్రామాభివృద్ధి కమిటీ పెట్టి తోలితే ఊరికంటారా? ఎక్కడ ఊరికంటారయ్యా? మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? ఈ 12,627 సర్పంచులు ఉన్నారు. వీళ్ళందరికీ మీలాగానే వర్తిస్తాదా? మీ ఊరికి వర్తించిందంటే ఎంతసేపు ఉన్నా ఒకరి మీద విమర్శలే తప్ప మనం ఏం చేస్తున్నామని తెలుసుకో పెద్ద మీ ఊరోళ్ళు మీరు. దీంతో మీ తమ్ముని కొడుకు ఉన్నాడు, 100కి 100% మీ తమ్ముని కొడుకే తోలుతండేది ఇది బయటికి. ప్రొద్దుటూరు పట్టణానికి కుందు నది నుండి ఇసుకే తోలుతండేది మీ తమ్ముని కొడుకు. ఎట్లొచ్చినాయి బయటికి టిప్పర్లు? పోలీసులు ఎందుకు పట్టుకున్నారు? మీకు పవర్ ఉంటే, మీకు అధికారం ఉంటే, మీకు జీవో ఉంటే, కలెక్టర్ ఏదన్నా మీకు ఒక ఆర్డర్ ఇచ్చి ఉంటే పోలీసులు ఎందుకు పట్టుకుంటారు? ఇల్లీగల్ యాక్టివిటీ కాబట్టి పోలీసులు పట్టుకున్నారు. ఆ గ్రామానికి ఏమో 15 లక్షలు 20 లక్షలు చూపించినారు, వీడికేమో బయటకేమో కోట్లతో తోలుతున్నారు మీరు టిప్పర్లు టిప్పర్లు ఇసుక. ఎక్కడైనా సరే ఏ మినరల్స్ అయినా కూడా ఏ గ్రామానికి కూడా ఏ గ్రామ అభివృద్ధి కమిటీలకు గానీ ఏ సర్పంచుల పరిధిలో ఉండదు. అవన్నీ జిల్లా కలెక్టర్ పరిధిలో ఉంటాది. మీరు 6 సార్లు ఎమ్మెల్యే అయినారు పెద్ద, గ్రామాభివృద్ధి పేరు పెట్టి తోలొచ్చా? ఎక్కడ తోలుతారు? మీ ఊర్లో అందరి దగ్గర పోయి చందాలు తెచ్చుకొని ఆ చందాల లెక్కలతో గ్రామానికి అభివృద్ధి చేసుకునేది ఒక పద్ధతి. ఈ విధంగా ఇసుకే తోలి మేము గ్రామాభివృద్ధి చేస్తామనే దానికంటే మానుకో ఆ ఇసుక తోలేది. కలెక్టర్ అడుగు, 2 కోట్లు ఇస్తాడు, దాంతో అభివృద్ధి చేయి. అది పద్ధతి ఎక్కడైనా. సొడ్డేమో గ్రామాభివృద్ధి, బయటకు తోలేదేమో కోట్ల రూపాయలు ఇసుక, కోట్లు కోట్లు. ఇది అవినీతి కాదు, ఇది అవినీతి నీకు కానరాదు. ఎవడో చేసేది మాత్రం కానొస్తది. ఇప్పటికైనా పెద్దాయనా, కుందు నదిలో ఏటి ఇసుకను తోలేది మానుకొని కలెక్టర్ ద్వారా మీ ఊరికి ఓ 2 కోట్లు 3 కోట్లు ఫండు తెచ్చి ఏదో పార్కు డెవలప్ చేయాలా ఇంకోటో ఇంకోటో చెప్పినారు, చేసుకోండి. కలెక్టర్ ఫండ్ తేండి, ఉంది కదా, మీదే కదా అధికారం, తెచ్చి డెవలప్ చేసి మేము కూడా సంతోషిస్తాం. ఇట్లా కుందు నదిలో ఇసుక డెవలప్ పేర్లతో ఇదంతా తప్పుడు సమాచారం. మీరు ఈ విధంగా గ్రామాభివృద్ధి కమిటీ పేరుతో ఇసుక దోచుకుంటున్నారు అనేది ప్రజల అభిప్రాయం. ఇప్పటికైనా కుందు నది నుంచి ఇసుక తోలేది మానుకొని అభివృద్ధిని గవర్నమెంట్ ద్వారా ఫండ్స్ తెచ్చి, లేకుంటే మీ ఊర్లో ఉండే షావుకారులు మీరందరూ కలిసి గ్రామాభివృద్ధి మీ డబ్బులు వేసుకొని చేయండి, బాగుంటుంది. Thank you.